So doctor, pain management లో ozone therapy ఎలా ఉంటుంది?
ozone అనేది మనకి న్యాచురల్గా వచ్చే గ్యాస్ అనమాట. సో ఇది అట్మాస్ఫియర్లో మనకి న్యాచురల్గానే ఉంటుంది. ozone లేయర్ ఎప్పుడైతే డ్యామేజ్ అయిందో అక్కడ హార్మ్ఫుల్ రేస్ వచ్చి క్యాన్సర్ అయ్యే ఆస్కారం చాలా మందికి ఉంటుంది. సో అంత ఇంపార్టెంట్ మనకి అట్మాస్ఫియర్లో ozone. సో అదేవిధంగా బాడీలో కూడా ozone చాలా బెనిఫిట్సే ఉంటాయి. లైక్ ozone వల్ల మనకి బాడీలో స్టెమ్ సెల్ స్టిమ్యులేట్ అవుతుంది. సో హీలింగ్ చేసుకునే కెపాసిటీ బాగా ఆటోమేటిక్గానే మనకి యూజ్ అవుతుంది. అండ్ ఆక్సిజనేషన్ చాలా ఇంప్రూవ్ చేస్తుంది. మైటోకాండ్రియా అని సెల్స్లో ఉంటాయి. మైటోకాండ్రియా అంటే this a power house of cells. మన బాడీలో ఎనర్జీ జనరేట్ చేయాలన్నా కానీ ఆర్ వేస్ట్ ప్రోడక్ట్స్ని డిస్ డిస్పోజ్ చేయాలన్నా కానీ మైటోకాండ్రియా అంత ఇంపార్టెంట్ ఉంటుంది. సో ఈ మైటోకాండ్రియాని స్టిమ్యులేట్ చేయడం, దాన్ని బలపరచడం ozone యొక్క లక్షణం అన్నమాట. సో మైటోకాండ్రియా లెవెల్లో ఎక్కడైతే డ్యామేజ్ ప్రోడక్ట్స్ ఉంటాయో, రియాక్టివ్ ఆక్సిజన్ స్పీషీస్ అంటాం, దాన్ని స్కావెంజింగ్ చేయడము. అండ్ వీటితో పాటు మనకి బాడీలో ఆక్సిజనేషన్ ఇంప్రూవ్ చేయడం, స్టెమ్ సెల్స్ని ఇంప్రూవ్ చేయడం, దీనివల్ల ఓవరాల్గా బాడీలో హీలింగ్ చేసుకునే కెపాసిటీస్ ఉంటాయి. సో ఎవరికైతే auto immune disorders, rheumatoid arthritis కానీ సోరియాసిస్ ఉందనుకోండి, వాళ్ళకి న్యాచురల్గానే ఎటువంటి మందులు లేకుండానే ozone పద్ధతి ద్వారా వాళ్ళకి ఆ ఇన్ఫ్లమేషన్ కానీ వచ్చిన వాపులు కానీ బాడీ పెయిన్స్ని కానీ తగ్గిస్తూ ఉంటుంది. అదేవిధంగా మోకాళ్ళ అరుగుదల ఆస్టియో ఆర్థరైటిస్లో కూడా యూస్ చేస్తూనే ఉంటాం. సో కార్టిలేజ్ డ్యామేజ్కి కారణమైన ఇన్ఫ్లమేషన్ని ఈ oxygen ozone rich containing gas వల్ల కార్టిలేజ్ హీలింగ్ అవుతుంది. అండ్ వీటితో పాటు కార్టిలేజ్కి ఆక్సిజనేషన్ ద్వారా ప్రొటెక్షన్గా కూడా ఉంటుంది. సో కార్టిలేజ్ అరుగుదలను తగ్గిస్తుంది అండ్ డ్యామేజ్ చేసుకునే సెల్స్, ఇన్ఫ్లమేషన్ ఉన్న సెల్స్ని కూడా దాన్ని వాష్ అవుట్ చేస్తుంది. సో ఓవరాల్గా ఎటువంటి రిస్క్ సైడ్ ఎఫెక్ట్స్ లేని treatment ozone therapy.
Okay.
And ఇదే ozone therapy మనకి సెలబ్రిటీస్ కూడా యాంటీ ఏజింగ్ కూడా వాడుతూనే ఉంటారు. సో ఈ బ్లడ్లో మనకి ozone గ్యాస్ మనం డి డిజాల్వ్ చేసుకుని మేజర్ ఆటో హీమోథెరపీ అంటాం, ఎంఏహెచ్టి. ఈ ఎంఏహెచ్టి ద్వారా ఎవరికైతే రికరెంట్గా క్రానిక్ పెయిన్స్ వస్తున్నాయి or psoriasis or rheumatoid arthritis వల్ల చిన్న చిన్న జాయింట్స్లో కూడా క్రానిక్గా పెయిన్స్ వస్తున్నాయి అంటే వాళ్ళకి ఈ ozone I V therapy or M A H T అంటారు. వీటి వల్ల వాళ్ళకి మల్టిపుల్ బాడీ పెయిన్స్ తగ్గుతుంటాయి, బాడీలో ఇమ్యూనిటీ బూస్టింగ్ కూడా అవుతుంది. అండ్ వీటితో పాటు క్యాన్సర్ ఉన్న పేషెంట్స్కి లైక్ కీమోథెరపీ, రేడియోథెరపీ ఉన్న వాళ్ళకి కూడా చాలా సైడ్ ఎఫెక్ట్స్ బాధపడుతూ ఉంటారు. ఈ సైడ్ ఎఫెక్ట్స్ని కూడా నివారించి కంట్రోల్ చేసుకునే గుణం ఈ ozone థెరపీలో ఉంటుంది. సో మల్టిపుల్ యూసెస్ మన పెయిన్ మేనేజ్మెంట్లో ఉంటుంది అన్నమాట. లైక్ జాయింట్ అరుగుదల కానీ ఆర్ బాడీలో రుమటైడ్ ఆర్థరైటిస్ వాతం ఉన్న వాళ్ళకి ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గించడం. అండ్ ఈ పోస్ట్ కోవిడ్ చూస్తున్నాం మనకు చాలామందికి హిప్ జాయింట్ అరుగుదల, Avascular necrosis of hip అంటాం. అంటే హిప్ జాయింట్లో బాల్ ఆకారం ఉంటుంది అనమాట. ఆ బాల్కి నెక్ నుంచి రక్త సరఫరా అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ రక్త సరఫరా స్టాప్ అయిపోతుందో ముందున్న బోన్ డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. ఎస్పెషల్లీ పోస్ట్ కోవిడ్లో రక్తం చిక్కగా అవడము, ఆర్ వ్యాక్సిన్ అయ్యాక కూడా చాలామందికి ఈ రక్తం అనేది చాలా చిక్కగా అవుతుంది. సో వీటి వల్ల రక్త సరఫరా అక్కడ బ్లాక్ అయిపోయి ముందున్న బోన్ అంతా డ్యామేజ్ అయిపోతుంది అన్నమాట. సో దీన్ని AVN అంటాం, ఏవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ హిప్.
Okay.
వీటికి కూడా ozone therapy తోటి ఆ జాయింట్లో హీలింగ్ అవుతుంది, జాయింట్లో ఉన్న హెడ్ని మళ్ళీ ఆక్సిజనేట్ చేస్తుంది జాయింట్లో. సో ఓవరాల్గా బోన్ని స్టిమ్యులేట్ చేస్తుంది. అండ్ మనకు ఆల్రెడీ చెప్పుకున్నాము స్టెమ్ సెల్స్ని కూడా స్టిమ్యులేట్ చేస్తుంది. ఈ స్టెమ్ సెల్స్ కూడా రక్త సరఫరాను పెంచుతుంది, యాంజియోజెనిసిస్ని చేస్తుంది. అండ్ ఈ యాంటీ ఇన్ఫ్లమేషన్ ప్రాపర్టీ వల్ల జాయింట్లో ఉన్న వాపును కూడా తగ్గుతుంది. సో ఈ జాయింట్ అరుగుదల especially A V N hip post COVID ఉన్న వాళ్ళకి ozone therapy తోటి చాలా బెనిఫిట్స్ అయి ఉంటాయి. అండ్ ఇంకొక గ్లా గ్లామరస్ థింగ్ ఏంటంటే ఫేస్లో ఉన్న గ్లో పెరుగుతుంది, చాలా ఫేర్ అవుతారు, అండ్ ముడతలు తగ్గుతూ ఉంటాయి.
Oh
సో ఇవన్నీ సెలబ్రిటీ ట్రీట్మెంట్స్లో మనకి hyperbaric ఆక్సిజన్ కానీ ozone therapy వల్ల వాళ్ళకి ఇలా కాస్మెటిక్ థెరపీస్ కూడా ఉంటాయి.
okay doctor okay doctor, thank you so much. So జనరల్గా ఉండేటటువంటి చాలా డౌట్స్కి మీరు <laughs> క్లారిటీ ఇచ్చారు. అంటే బేసికలీ ఏంటంటే కొంచెం ఆ, తట్టుకోలేనంత కంటే కొంచెం ఎక్కువ pain అలా ఏదన్నా వచ్చినా సరే ఇమీడియట్లీ సర్జరీస్కి వీటికి వెళ్ళిపోదాం అనే ఆప్షన్ వస్తుంది మైండ్లో. బట్ చాలా మందికి అంటే పిఆర్పి త్రూ కూడా, అంటే pain management త్రూ కూడా, అంటే ఎ- ఎటువంటి సర్జరీస్ లేకుండా ఆ pain ని కంట్రోల్ చేసుకోవచ్చు అనే విషయం చాలా మందికి ఐడియా లేదు.
Yes.
I think దీని ద్వారా చాలా మందికి they get this knowledge and information అని అనుకుంటున్నాను through this interview. Thank you so much.
Thank you.